హలో అండి. పంతొమ్మిది వందల రెండు భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ తర్వాత వచ్చిన మరో కమిషన్ గోపాలకృష్ణ గోఖలే. సో ఇందులో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. గాంధీ గురువుగా పిలువబడిన వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే. మహారాష్ట్ర సోక్రటీస్ బిరుదు పొందిన వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే. పంతొమ్మిది వందల పది సంవత్సరంలో లెజిస్లేటివ్ కౌన్సిల్గా ఎన్నికవుతాడు. అంటే మన దేశంలో శాసన మండలికి ఎన్నికవుతాడు. ఇతను మెయిన్గా విద్య నిర్బంధంగా ఉండాలని పోరాడిన జాతీయ నాయకుడు గోపాలకృష్ణ గోఖలే. సో ఇక్కడ ఒక పాయింట్ ఏం గుర్తుంచుకోవాలంటే, స్వాతంత్ర పూర్వ విద్యా కమిషన్లలో విద్య నిర్బంధంగా ఉండాలని పోరాడిన వ్యక్తి ఎవరు అంటే గోపాలకృష్ణ గోఖలే అనేది గుర్తుంచుకోవాలి. స్వాతంత్రానికి పూర్వం దేశంలో విద్య నిర్బంధంగా ఉండాలని పంతొమ్మిది వందల పదకొండులో లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య మీద ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు. పంతొమ్మిది వందల పదిలో లెజిస్లేటివ్ కౌన్సిల్గా ఎన్నికవుతాడు. అండ్ పంతొమ్మిది వందల పదకొండులో ఇతను ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు లెజిస్లేటివ్ కౌన్సిల్లో. ఏమని? ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఉండాలని తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు. అందరికీ విద్య ఉండాలంటే నిర్బంధ విద్య ఉండాలని, అమాయకులైన నిరక్షరాస్యులైన అట్టడుగు వర్గాల వారికి విద్య అందించాలంటే నిర్బంధ విద్య ఉండాలి అని చెప్పి పేర్కొన్న వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే. అండ్ ఇక్కడ ఒక ఆయన వాక్యాన్ని చెప్పాడు. ఏంటంటే, నిరక్షరాస్యులైన అమాయకులైన జాతి అభివృద్ధి చెందదు అండ్ పోటీ కూడా పడలేదు అని పేర్కొన్న వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే అనేది గుర్తుంచుకోవాలి. సో ఈయన పేర్కొన్న తీర్మానాల్లోని అంశాలు ఏంటో చూద్దాము. ఆరు నుండి పది సంవత్సరాల పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. ఇక్కడ ఆరు నుండి పది సంవత్సరాల పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అంటే వన్ టు ఫిఫ్త్ క్లాసెస్ అని గుర్తుంచుకోవాలి. అండ్ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య కేంద్రం రాష్ట్రాలు బాధ్యత వహించాలి. సో కేంద్రము రాష్ట్రము బాధ్యత వహించాలి. అండ్ ప్రాథమిక విద్యా వ్యాప్తి కోసం కేంద్రంలో విద్యాశాఖ కార్యదర్శిని నియమించాలి అని పేర్కొన్నాడు. ప్రాథమిక స్థాయిలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి one is to thirty or one is to ఫార్టీలో ఉండాలి. సో ఒక ఉపాధ్యాయునికి ముప్పై మంది విద్యార్థులు లేకపోతే నలభై మంది విద్యార్థులు అనేవారు ఉండాలి. అండ్ ఆరు నుండి పది సంవత్సరాలు బడికి పంపని తల్లిదండ్రులను శిక్షించాలి అని ఈయన చెప్తున్నాడు. విద్య ఖర్చు స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు వన్ is to టూలో నిష్పత్తిలో భరించాలి. So local government, state government, local government అయితే వన్, స్టేట్ గవర్నమెంట్ అయితే టూ, వన్ is to two నిష్పత్తిలో భరించాలి. విద్యా నిధుల కోసం విద్యా సెస్, ఎడ్యుకేషన్ పన్నుని వసూలు చేయాలి. సో విద్యా సెస్ అంటే ఎడ్యుకేషన్ పన్నును వసూలు చేయాలి అని చెప్పి ఈ తీర్మానంలోని ముఖ్యమైన అంశాలను పేర్కొనడం జరిగింది. సో ఆరు నుంచి పది సంవత్సరాల పిల్లలు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి, అంటే వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు. అండ్ కేంద్ర రాష్ట్రాల బాధ్యత వహించాలి. అండ్ ఒక ప్రత్యేక విద్యాశాఖ కార్యదర్శిని నియమించాలి. అండ్ ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి one is to thirty or one is to ఫార్టీలో ఉండాలి. అండ్ సిక్స్ టు టెన్ సంవత్సరాలు పిల్లలను బడికి పంపించని తల్లిదండ్రులను శిక్షించాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు వన్ is to two నిష్పత్తిలో ఖర్చును భరించాలి. అండ్ నిధుల కోసం విద్యా సెస్, ఎడ్యుకేషన్ పన్నును వసూలు చేయాలని ఈయన తీర్మానంలో పేర్కొనడం జరిగింది. ఈ తీర్మానాన్ని లెజిస్లేటివ్ కౌన్సిల్ అన్ని విషయాలను ఓకే చేసింది, కానీ ఒక్క విషయాన్ని ఆమోదించలేదు. ఏంటా ఒక్క విషయం అంటే ఆరు నుండి పది సంవత్సరాల పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి అనే తీర్మానాన్ని వీరు ఆమోదించలేదు. సో మిగతావన్నీ కూడా ఆమోదించారు. కానీ గోపాలకృష్ణ గోఖలే ఈ ఆరు నుండి పది సంవత్సరాల ఉచిత నిర్బంధ విద్యను పొందుపరచాలి అనే కోరిక మేరకు ఆయన చాలా ప్రయత్నాలు చేశాడు. సో ఈ ప్రయత్నాలకు అనుగుణంగా బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల పదమూడులో ఎన్ఈపి, ఇక్కడ గుర్తుంచుకోండి, స్వాతంత్రానికి పూర్వం మొట్టమొదటి జాతీయ విద్యా విధానం నియమించింది. పంతొమ్మిది వందల పదమూడులో గోపాలకృష్ణ కోరిక మేరకు ఎన్ఈపి స్వాతంత్రానికి పూర్వం నియమించిందనే విషయం గుర్తుంచుకోవాలి. ఎన్ఈపి భారతీయ విద్యా విధానంలోని అంశాలను చూద్దాం. గోఖలే తీర్మానం తర్వాత ప్రాథమిక విద్య కోసం ఈ విధానాన్ని ప్రకటించారు. పూర్వ ప్రాథమిక పాఠశాలను విస్తరించి అందరికీ విద్యను అందుబాటులోకి తేవాలి అని పేర్కొనడం జరిగింది ఎన్ఈపి నైన్టీన్ థర్టీన్. ఉన్నత ప్రాథమిక పాఠశాలను అవసరం ఉన్న ప్రదేశాలలో స్థాపించాలి. అండ్ స్థానిక విద్యా బోర్డును ఏర్పాటు చేసి పాఠశాలలను, మక్తాబులను దాని పరిధిలోకి తేవాలి. సో మక్తాబులు అంటే కూడా నేర్చుకునే స్థలము లేదా ప్రదేశం అని అనుకున్నాం కదా. సో స్థానిక విద్యా బోర్డు ఏర్పాటు చేసి పాఠశాలలను, మక్తాబులను దాని పరిధిలోకి తేవాలి. అండ్ నెక్స్ట్ గ్రామీణ పట్టణ ప్రాంత పాఠశాలలలో వేరు వేరు విద్యా ప్రణాళికలు ఉండాలి. గ్రామీణ ప్రాంతంలో ఒక విద్యా ప్రణాళిక ఉండాలి అండ్ పట్టణ ప్రాంతాలలో ఒక విద్యా ప్రణాళిక ఉండాలి. సో వేరు వేరు విద్యా ప్రణాళికలు ఉండాలి అని సూచించింది. స్థానిక భాషలో నిష్ణాతులై శిక్ష పొందిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలి. అండ్ ఉపాధ్యాయుడు విద్యార్థి నిష్పత్తి one is to thirty or one is to ఫార్టీగా ఉండాలి. స్త్రీ విద్యను ప్రోత్సహించాలి. అండ్ నైన్టీన్ థర్టీన్లో ఏర్పడ్డ జాతీయ విద్యా విధానంలో తర్వాత వచ్చింది పంతొమ్మిది వందల పదహారు పంతొమ్మిది వందల పదిహేడు బ్రిటిష్ విద్యతో కూడిన హిందూ కళాశాల కలకత్తాలో ప్రారంభించబడింది. సో ఇక్కడ ఆఫ్టర్ ఎన్ఈపి తర్వాత వచ్చింది హిందూ కళాశాల కలకత్తాలో ప్రారంభించబడింది, ఆంగ్లంలో విద్యను అందించింది. సో ఇదండి గోపాలకృష్ణ గోఖలే తీర్మానంలోని ముఖ్యమైన అంశాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.